విద్యార్థి విద్యార్థులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. నేను చెప్పబోయే అంశం ఏమిటనగా ఆత్మ ఆత్మవిశ్వాసం. ఆత్మవిశ్వాసం అనేది ఏంటిదంటే మనపైన మనకు మనిషి అంటే మనపైన మనకు చాలా నమ్మకం ఉండాలి. ఆత్మవిశ్వాసం లేకుంటే మనం దేంట్లో కూడా సరిగ్గా ప్రతిభ ఉంటుంది కానీ సరిగ్గా రాణించలేం మనం. ఆత్మవిశ్వాసం ఉండడం వల్ల మనం దేన్నైనా సాధించగలవ సాధించవచ్చు. ఆత్మవిశ్వాసం వలన మనం దేన్నైనా సాధించవచ్చు మరియు అనుకున్న దాన్ని సాధించగలవచ్చు. ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఇప్పుడు మనం సావిత్రిబాయి పూలే గారు అంటరాని వాళ్ళ అంటరాని అంటరాని వాళ్ళ వల్ల ఎంతో ఎన్నో అజాగ్రత్తలు తీసుకున్నా కానీ మన తను అనుకున్నది సాధించి బాలికలకు మంచి స్వేచ్ఛను, స్వాతంత్రాన్ని ఇచ్చింది. మరియు అలాగే కల్పన చావ్లా గారు కూడా మనకు ఏరోనాటికల్ ఇంజనీర్స్ అంటే అంతరిక్షంలో చేరడం మనం త వాళ్ళకు తనకు చాలా ఇష్టం. కానీ తను వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళ టీచర్స్ తనకి ఏం చేసారంటే, ఎందుకు అది చేస్తావు, మెకానిక్ కానీ ఎలక్ట్రానిక్ కానీ చేస్తే ఏమవుతుంది అని అంటే తన ఆత్మవిశ్వాసం కోల్పోకుండా తను ఖచ్చితంగా అంతరిక్షంలో పేరు సంపాదించి మనకు ఎందరికో ఇన్స్పిరేషన్ అయింది. అలాగే మన గాంధీ గారు కానీ స్వామి వివేకానంద గారు కూడా ఇలాగే మంచి మంచిగా మనకు ఉపన్యాసాలు ఇస్తూ మనల్ని ప్రోత్సహిస్తూ అందరికీ మంచి వేష మంచి వేశారు. మరియు అలాగే ఆత్మవిశ్వాసం అనేది మనకు ఒక దివ్య ఔషధంగా పనిచేస్తుంది. హనుమంతునికి జాంబవంతుడు హితబోధ చేయడం వల్ల హనుమంతు హనుమంతుడు లా సముద్రాన్ని దాటి సీతను క కలిశాడు. ఈ విధంగా మనల్ని చాలా ఈ విధంగా మన ఆత్మవిశ్వాసం ఉంటే ఏదైనా చేయగలము. మరియు అలాగే థామస్ ఆల్వా ఎడిసన్ గారు కూడా ఎంతో ఎన్నోసార్లు బల్బును కనుగొట్టాలని అనుకున్నారు, కానీ ఎన్నోసార్లు విఫలమయ్యారు. కానీ అతను ఆత్మవిశ్వాసం కోల్పోకుండా తను అనుకున్నది సాధించగలిగాడు. ఈ విధంగా మనం కూడా మనకు నచ్చినట్టుండి మనం కూడా ఏదైనా అనుకున్నది మనం చెయ్యాలి. చేయడం వల్ల మన ఆత్మవిశ్వాసం కోల్పోకుండా ఉంటాము, మనం అనుకున్నది కూడా సాధించగలుగుతాము. మనం ఆత్మవిశ్వాసాన్ని ఏ విధంగా పెంపొందించుకోవచ్చు అంటే ఎదుటివారి మనం ఎదుటివారు మనం చూడగానే మనం వస్త్రధారణ అలా ఉండాలి. ఎప్పటికైనా మనము పెద్దవాళ్ళను ఇతరులను గౌరవించాలి. మళ్ళీ అప్పుడప్పుడు మంచి మంచి ఉపన్యాసాలు వినాలి. ఎవరికైనా అగౌరవ గౌరవంతో ఉండాలి. మంచిగా మంచిగా అందరితోటి కలిసిమెలిసి ఉంటే మనం ఎక్కడైనా ఆత్మవిశ్వాసం కోల్పోకుండా ధైర్యంగా ఉండగలుగుతాము. Thank you. ఇంతటితో నా చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.